ఇక చూడురిగో ఇక్కడ ఇవన్నీ ఇట్లా జరుగుతూ ఉన్నాయి. మొన్న కాంగ్రెస్ పార్టీకి మంచిగా అరవై సీట్లు రాగానే బీఆర్ఎస్ నుండి ఎమ్మెల్యేలు జంప్ అయిపోతున్నారని మనం అనుకున్నాం, కానీ ఇప్పుడు కాంగ్రెస్ నుండి మళ్ళీ బీఆర్ఎస్లోకి జంప్ అవుతున్నారట ఎమ్మెల్యేలు. ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లోకి జంప్ అయిపోతున్నారట. ఉందునా పోదునా అనేటువంటి ఆలోచనలు వస్తూ ఉన్నాయి ఇవాళ కాంగ్రెస్, ఇవాళ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో నుంచి బీఆర్ఎస్లోకి జంప్ అయిదాం అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారట. అంటే వాళ్ళకి అనుకూలంగా లేదు, కావలసినటువంటి స్వేచ్ఛ వాళ్ళకు దొరకట్లేదు అక్కడ. ఇక ఉందామా వెళ్ళిపోదామా, ఫిరాయింపు ఎమ్మెల్యేల అంతర్మదనం. ఇకపోతే దానం నాగేందర్ తిరుగుబాటు సంకేతమా? అరికెపూడి గాంధీ కడియం శ్రీహరికి తప్ప మిగతా ఎనిమిది మందికి దక్కని ప్రియారిటీ. చంద్రబాబు మనుషులనే రేవంత్ ఇన్ ఇంపార్టెన్స్. చంద్రబాబు మనుషులనే రేవంత్ ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. చంద్రబాబు మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే రేవంత్ రెడ్డి ఇంపార్టెన్స్ ఇస్తున్నాడట. అరికెపూడి గాంధీ, గడియం శ్రీహరి, కడియం శ్రీహరికి తప్ప, వీళ్ళిద్దరికి తప్ప మిగతా వాళ్ళందరికీ బాగానే ఉందట. దానం నాగేందర్ తిరుగుబడ్డాడు కదా, మరి తిరుగుబాటు చేసింది కదా, తిరుగుబాటు వెనుక ఉన్నటువంటి కథ ఏంది? చంద్రబాబు మనుషులనే రేవంత్ ఇక ఇంపార్టెన్స్. బద్నామై బద్నామై పార్టీ మారితే పట్టించుకోకపోతే ఎలా? ఏ రకమైన ప్రయోజనాలు నెరవేరుస్తలేరు నెరవేర్తలేవు ఏ రకమైనటువంటి ప్రయోజనాలు కూడా నెరవేరట్లేదంట. ఇక అలాంటప్పుడు పార్టీ మారి ఉపయోగం ఏంటి? ప్రభుత్వంపై పార్టీ మారిన ఎమ్మెల్యేల తిరుగుబాటు, ఇక సొంతింటికి సొంత గూటికి వెళ్లేందుకు ముమ్మర ప్రయత్నాలు, ఇక బీఆర్ఎస్ చీఫ్తో మంతనాలు జరుపుతున్నటువంటి నేతలు. ఇక ఈ కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఏం వచ్చేటట్లేదురా నాయన, మన గూటికి మనం పోదాం, మన కేసీఆర్ దగ్గరికే పోతే బాగుంటుంది మన లైఫ్. ఇక ఇక్కడ ఏం దొరకది, అంతా ఉత్తదే, లొట్ట పీస్ తప్ప ఇక్కడ ఏం లేదని ఆలోచించినట. మొత్తానికి అందరు కూడా జంప్ అయిపోదాం అనుకుంటారట. బీజే బీఆర్ఎస్లోకే జంప్ అయిపోదాం అనుకుంటున్నారట వచ్చిన ఎమ్మెల్యేలు. నిరాశ నిరాశ చెందిరు మొత్తానికి.